ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. మంగళగిరిలో పచ్చదనము పర్యావరణ పరిరక్షణ అనే బృందం ఒకటి నా నేతృత్వంలో ఏర్పడి ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. మొక్కల పంపిణీ ఎందుకు అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. మనందరికీ తెలిసిందే, మొక్కలే వృక్షాలు, వృక్షో రక్షతి రక్షిత. మన వృక్షాలే మన మానవ జాతి మనుగడకు ముఖ్యమైనవి. అందువల్ల మనము విచక్షణ రహితంగా మొక్కలను కొట్టివేయటం వల్ల మనకు గాలిలో ఆక్సిజన్ తగ్గిపోయి వాతావరణంలో కూడా విపరీతమైన మార్పులు వస్తున్నాయి. అకాల ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్, కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ అక్కడ ఆ ప్రదేశాల్లో ఆకస్మిక వరదలు వస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి? మనం పర్యావరణం కలిగించే నష్టమే దీనికి కారణం. విచక్షణ రహితంగా మనం పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం. అది దృష్టిలో ఉంచుకుని ముఖ్యంగా మనం మొక్కలు పెంచితే ఉష్ణోగ్రత కూడా పెరగకుండా ఉంటాయి, వర్షాలు కూడా బాగా వస్తాయి. కాబట్టి అతివృష్టి అనావృష్టి కూడా దూరం అవుతాయి, ఎక్కువ ఎండలు కూడా రావు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మనందరం కూడా మొక్కలు పెంచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తర్వాత మంగళగిరిలో, ఎందుకంటే మంగళగిరి నా నేటివ్ ప్లేస్, ఇక్కడ మిత్ర బృందం ఉంది, అందరూ తెలిసి పరిచయిస్తున్నారు. అందువల్ల నేను మంగళగిరిని మొక్కలు పంపకానికి ఎంచుకున్నాను అనమాట. కాబట్టి ప్రజలందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు మన రాష్ట్రంలో ముప్పై శాతం ఉంది పచ్చదనం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ముప్పై ఏడు శాతానికి పెంచాలని ఈ పచ్చదనాన్ని, అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి ఈ పచ్చదనాన్ని యాభై శాతం పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. మనం ప్రజలందరం కూడా సహకరిస్తేనే ఈ నిర్ణయం, ఈ ఈ లక్ష్యం నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా మొక్కలు పెంచడానికి, మీరు కూడా మొక్కలు ఇక్కడ ఉచితంగా ఇస్తున్నాము. మనం కొద్ది మందికి ఇవ్వగలను, అందరికి ఇవ్వలేము కదా. మీరే మన ఇంట్లో కూడా మనమే మనం రోజు వాడేవి చింత, కుంకుడు, నేరేడు, మనం తినే పండ్లు, అవి మీరు కవర్లో మట్టి పోసి పెడితే అవి మొక్కలు వస్తాయి. ఆ విధంగా ఆ మొక్కల్ని మన చుట్టుపక్కల నాటవచ్చు. ధన్యవాదాలు.